హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో ఏపీ టెట్ అండ్ డిఎస్సికి సంబంధించిన సైకాలజీ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. ఏపీ టెట్ 2025లో పేపర్ 2 అంటే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి వచ్చినటువంటి సైకాలజీ పేపర్ అండి. డిసెంబర్ 21 షిఫ్ట్ 2లో వచ్చినటువంటి పేపరు. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ బిట్స్ అన్నీ కూడా మీకు ప్రాక్టీస్గా యూజ్ అవుతాయి. ఎందుకంటే థియరీ పరంగా అందరూ కూడా బాగా చదువుతారు, బట్ ఎప్పుడైతే మనకి 4 ఆప్షన్స్ ఇస్తారో అప్పుడు మనలో కన్ఫ్యూజన్ అయితే వస్తుంది. సో అందుకనేసే థియరీ కంప్లీట్ అయిన తర్వాత వెంటనే దానికి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ అయితే చేయాలి. ఆ విధంగా చేసినప్పుడే మంచి స్కోర్ చేయడానికి అవకాశం అయితే ఉంటుందండి. సో ప్రీవియస్ పేపర్సు టెట్ కావచ్చు, డిఎస్సి కావచ్చు, ఎంత ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే మీరు అంత మంచి స్కోర్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. సో వీడియోని ఎండ్ వరకు చూసి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, తనలో తాను ఇతరులతో సమర్థవంతంగా సర్దుకుపోయే సామర్థ్యాన్ని సాంఘిక వికాసం అని నిర్వచించిన వారు? తనలో తాను ఇతరులతో సమర్థవంతంగా సర్దుకుపోయే సామర్థ్యాన్ని సాంఘిక వికాసం అని నిర్వచించిన వారు ఆప్షన్ 4 సోరెన్సన్. నెక్స్ట్ వన్, మానసిక వికాసం సరిగా లేని పిల్లవానిలో సాంఘిక వికాసం, నైతిక వికాసం కూడా వెనుకబడి ఉండటం కింది వికాస నియమాన్ని సూచిస్తుంది. ఆన్సర్ ఆప్షన్ 2, వివిధ వికాసాలు పరస్పర సంబంధంగా సాగుతాయి. సో సాంఘిక వికాసం కావచ్చు, నైతిక వికాసం కావచ్చు, ఇవి రెండు కూడా మానసిక వికాసం పైన ఆధారపడతాయి. అంటే అవి రెండు కూడా పరస్పర సంబంధాన్ని కలిగి ఉంటాయి. సో ఒక వికాసం సరిగా లేకపోతే మిగిలిన వాటిలో కూడా వెనుకబడి ఉండడం అనేది వివిధ వికాసాలు పరస్పర సంబంధంగా సాగుతాయి అనే వికాస నియమాన్ని సూచిస్తుంది. నెక్స్ట్ వన్, సైకిల్ తొక్కడం, ఈత కొట్టడం, దూకడం వంటి కృత్యాలను నేర్చుకునే దశ ఏది? సైకిల్ తొక్కడం, ఈత కొట్టడం, దూకడం వంటి కృత్యాలు నేర్చుకునే దశ ఆప్షన్ 4 ఉత్తర బాల్య దశ. నెక్స్ట్ వన్, ఒక పిల్లవానికి క్రికెట్ ఆడాలని ఉంది, కానీ ఆడితే బంతి తగులుతుందని భయపడుతున్నాడు. ఈ పరిస్థితిలోని సంఘర్షణ రకం. సో ఇక్కడ క్రికెట్ ఆడాలని ఉంది అనేది పాజిటివ్ అవుతుంది, ఇక్కడ భయం అనేది నెగిటివ్. సో ఒకటి ఇష్టం, ఇంకొకటి అయిష్టం లేదా భయపడుతూ ఉన్నట్లయితే అది ఉపగమ పరిహార సంఘర్షణ. Answer option 4.
నెక్స్ట్ వన్, బాగా ఆకలిగా ఉన్న వ్యక్తిని ఏమైనా తింటావా అని అడిగితే మొహమాటంతో ఆకలి వేయటం లేదు అని చెప్పడం కింది రక్షక తంత్రం. ఆన్సర్ ఆప్షన్ 2 ప్రతిచర్య నిర్మితి. సో మనసులో ఒక ఉద్దేశం పెట్టుకొని లేదా మనసులో ఒకటి పెట్టుకొని బయటకి వేరేలాగా చెప్పడాన్ని ప్రతిచర్య నిర్మితి అంటారు. సో ఇక్కడ ఆ వ్యక్తికి ఆకలి వేస్తున్నప్పటికీ కూడా ఆకలి వేయటం లేదు అని చెప్పడం అనేది ప్రతిచర్య నిర్మితికి ఉదాహరణ అవుతుంది. నెక్స్ట్ వన్, ఎరిక్సన్ మనోసాంఘిక వికాస దశలో నమ్మకం అపనమ్మకం కనిపించే దశ. నమ్మకం అపనమ్మకం కనిపించే దశ ఆప్షన్ 1 కౌమార దశ. నెక్స్ట్ వన్, నైతిక సూత్రంపై ఆధారపడి పనిచేసే ఫ్రాయిడ్ మూర్తిమత్వ నిర్మితి ఏది? ఆన్సర్ ఆప్షన్ 2 అధ్యహం. అధ్యహం లేదా సూపర్ ఈగో అనేది నైతిక సూత్రంపై ఆధారపడి పనిచేస్తుంది. అచిత్తు లేదా ఇడ్ అనేది ఆనంద సూత్రాన్ని పాటిస్తుంది. అహం దీన్నే ఈగో అంటారు. ఇది వాస్తవిక సూత్రాన్ని పాటిస్తుంది. నెక్స్ట్ వన్, జ్ఞాన నిర్మాణం చేయడానికి ఉపయోగపడే నాయకత్వం. జ్ఞాన నిర్మాణం చేయడానికి ఉపయోగపడేటువంటి నాయకత్వం ఆప్షన్ 2 అనుమతిపూర్వక నాయకత్వం. నెక్స్ట్ వన్, పరిసరాలతో సర్దుబాటు చేసుకోవడానికి తోడ్పడే ప్రవర్తన నమూనాను పియాజే ఇలా పిలిచారు. Answer option 2 schemata. Next one, ఉపాధ్యాయుడు విద్యార్థుల సహజ సామర్థ్యాలు అంచనా వేయడం ముఖ్యం ఎందుకంటే? ఆన్సర్ ఆప్షన్ 2 విద్యార్థుల బలాలు అర్థం చేసుకొని మార్గదర్శకత్వం ఇవ్వడం కొరకు. నెక్స్ట్ వన్, విద్యా వ్యవస్థలో విద్యార్థికి ఏమి బోధించాలన్నా దానికంటే జ్ఞానాన్ని ఎలా పొందాలో నేర్పడం అన్నదే ముఖ్యమని భావించిన వారు ఎవరు? Answer option 1 Thomson. Next one, ఉన్నత అంచనాలు మెరుగైన ప్రదర్శనకు దారితీయటాన్ని ఇలా అంటారు. ఉన్నత అంచనాలు మెరుగైన ప్రదర్శనకు దారితీయడాన్ని పిగ్మేలియన్ ఫలితం అంటారు. Answer option 3.
నెక్స్ట్ వన్, వైగోట్స్కీ ప్రకారం ఇది నిమ్నస్థాయి మానసిక చర్య కాదు. నిమ్నస్థాయి మానసిక చర్య కానిది ఆప్షన్ 1 సాంఘిక సమస్యలు. Next one, electronic teaching portfolio తయారీ అభివృద్ధిలోని దశ కానిది. ఆన్సర్ ఆప్షన్ 4 పునర్బలనం. నెక్స్ట్ వన్, తరగతి ప్రేరణలో పొగడ్త నిందల గురించి పరిశోధనలు చేసిన వారు ఎవరు? Answer is option 2 Elizabeth Hurlock. Next one, Maslow అవసరాల అనుక్రమణిక సిద్ధాంతంలో నిమ్నస్థాయి అవసరాలు. ఆన్సర్ ఆప్షన్ 2 రక్షణ అవసరాలు, శారీరక అవసరాలు. నెక్స్ట్ వన్, విచరణ లేదా చరశీల మాపనం కానిది. విచరణ లేదా చరశీల మాపనం కానిది ఆప్షన్ 2 అంక మాధ్యమం. నెక్స్ట్ వన్, విస్తృతి V equal to. Answer option 4 sigma square, standard deviation whole square. Next one, ఆర్జిత ప్రతిస్పందన లేదా ప్రతిస్పందనలు ఏవి? ఆర్జిత ప్రతిస్పందనలు ఆప్షన్ 3 సంవేదనలు. నెక్స్ట్ వన్, జతపరిచి సరైన సమాధానాన్ని గుర్తించండి. దీనికి ఆన్సర్ ఆప్షన్ 4 హతావే మెకన్లీ. వీళ్ళు మిన్నెసోటా మల్టీఫేసిక్ పర్సనాలిటీ ఇన్వెంటరీని కనుగొన్నారు. Next Thurstone equally appearing interval scale, Rorschach సిరామరకల పరీక్ష. Next RK Ojha Bell adjustment inventory. Next one, గతి సంవేదన బోధనా పద్ధతులను అభివృద్ధి చేసిన వారు ఎవరు? Answer option 1 Neil Fleming 1990. Next one, Flanders పరస్పర చర్య విశ్లేషణకు సంబంధించి సరైనవి ఏవి? ఆన్సర్ ఆప్షన్ 2 ఎన్ఏ ఫ్లాండర్స్ ఈ విధానాన్ని అభివృద్ధి చేశారు. నెక్స్ట్ ఇది మూల్యాంకన పద్ధతి కాదు. నెక్స్ట్ వన్, కింద పేర్కొనబడిన వాటిలో సరైన సమాధానం గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 2 ఏ అనేది సరైనది, బి అనేది సరైనది కాదు. విద్యలో 4 విప్లవాలను గుర్తించిన వారు ఎరిక్ ఆష్బీ.
నెక్స్ట్ వన్, హిల్లార్డ్ జేసన్ ప్రతిపాదించిన విద్యా సాంకేతిక శాస్త్ర లక్ష్యం కానిది? ఆన్సర్ ఆప్షన్ 4, స్వయంగా నేర్చుకునేందుకు అవకాశాలు ఎక్కువగా కల్పించడం. నెక్స్ట్ వన్, సమాచార ప్రసారానికి సంబంధించి భిన్నమైనది? ఆన్సర్ ఆప్షన్ 4, సంభావ్యత భావ సమాచార ప్రసారం. నెక్స్ట్ వన్, ఒక వ్యక్తి నుండి రెండవ వ్యక్తికి, రెండవ వ్యక్తి నుండి మూడవ వ్యక్తికి ఇలా వరుస క్రమంలో ప్రసారం చేస్తూ ఉండటాన్ని ఇందులో గమనిస్తాము. ఆన్సర్ ఆప్షన్ 2, శృంఖల భావ ప్రసారం. నెక్స్ట్ వన్, హల్లార్ ప్రకారం సమాచార ప్రసారంలోని నాలుగు ప్రాథమిక అంశాలలో డీకోడింగ్ ప్రక్రియ ఇక్కడ జరుగుతుంది. ఆన్సర్ ఆప్షన్ 4, గ్రహీత. నెక్స్ట్ వన్, సమాచార ప్రసారంకు సంబంధించిన అంశాలను జతపరచండి. ఫస్ట్ వన్, ఎడ్గార్ డేల్, పరస్పర భావాలను ఒకరితో ఒకరు పంచుకోవడమే భావ ప్రసారం. నెక్స్ట్ బెర్లోన్, పరస్పర చర్యా ప్రక్రియ సమాచార ప్రసారం. జాన్ డ్యూయి, ఉమ్మడి వ్యవహారం అయ్యే వరకు అనుభవాలను పంచుకునే ప్రక్రియే సమాచార ప్రసారం. Answer option 3. Next one, NEP 2020 ప్రకారం బోధనాత్మక మరియు పాఠ్య ప్రణాళిక పునర్వ్యవస్థీకరణ వయస్సు పరిధి? ఆన్సర్ ఆప్షన్ 4, 3 నుంచి 18 సంవత్సరాలు. నెక్స్ట్ వన్, డిజిటల్ మౌలిక సదుపాయాలను ఏకీకృతం చేయడానికై NEP 2020 తొలి వార్షికోత్సవం సందర్భంగా ప్రారంభించబడిన కార్యక్రమం ఏమిటి? Answer option 2, NDEAR. Video కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.